గోంగూరకి కొంచెం యూరియా చల్లుదామని వచ్చినాం. యూరియా చల్లేసా, నీళ్ళు కడదామంటే నీళ్ళు రావట్లేదు. ఈ పెసరకాయ, హాయ్ ఫ్రెండ్స్, పెసరకాయ ఇది. అమ్మ ఇగో దోసకాయ ఇప్పుడే స్టార్ట్ అయింది, పూత పడుతుంది. ఇగో అన్ని అన్ని మొక్కలు అట్లనే వచ్చినాయి, దోసకాయ మొత్తం అంతే వచ్చింది. ఇంకొక పది రోజుల్లో స్టార్ట్ అవుతుంది కాయ పిందె. ఇగో యూరియా చల్లుదామని వచ్చిన మొక్కలకి. అటు గోంగూర ఉంది, ఇది గోంగూర. ఇది కొంచెం ఆడాడ పెరగలే, దానికి కొంచెం యూరియా వేద్దామని వచ్చాం.
కొంచెం గట్టిగా మాట్లాడు.
ఇగో ఇక్కడ దోసకాయ ఇది కొంచెం పెరిగింది. ఇక దాన్ని ఈ విధంగా రావాలి. ఈ విధంగా తీగ బారితే, ఈ విధంగా తీగ బారింది అనుకో, మళ్ళీ ఒకసారి నీళ్ళు కడితే కింద పడిద్ది. ఏం పెసరగా ఈ గోంగూర అవతలైతే యువతలకి ఈ నీళ్ళకు కొట్టుకొచ్చింది. ఇదంతా ఇదంతా మొత్తం నీళ్ళకు కొట్టుకొచ్చింది. అన్నీ డౌన్ అయ్యి నీళ్ళు మొత్తం కొట్టుకొచ్చి ఇక్కడ ఒత్తుకు మొలిచింది. ఇగో ఆడాడ ఆడ మొత్తం కొట్టుకొని పోయింది. ఇగో ఇది కూడా దోసకాయ మొత్తం. ఇది కొద్దిగా నీళ్ళ పదును ఎక్కువైపోయి ఈ బాడి పోయింది, పలసనైపోయింది. ఇదంతా పలసగా మొలిసింది. ఎందుకంటే నీళ్ళు ఎక్కువై వాటర్ ఎక్కువైంది. వాటర్ ఎక్కువై మొత్తం ఏమైందంటే చచ్చిపోయింది సగం. అందుకే ఆడ ఆడ ఈ వాటర్ ఎక్కువైన కారణం చచ్చిపోయింది. ఇంకో ఇక్కడ లైట్గా మొలిసింది అనమాట. ఇగో ఇది కూడా దోసకాయ, ఇగో పూత అవపడుతుందా? ఇది ఈ విధంగా వస్తుంది అనమాట. ఇంకొక పది రోజులు అయితే మొత్తం తీగ బారిపోద్ది. ఈ బా ఈ మడికి బాగా నీళ్ళు ఎప్పుడు మనం నీళ్ళు పెట్టినా పెట్టకపోయినా పదును ఉంటుంది ఇరవై నాలుగు గంటలు. దానివల్ల కొద్దిగా చచ్చిపోయింది అనమాట మొత్తం. ఈ యూరియా చల్లటం వల్ల కొద్దిగా ఏమైందంటే మొక్క అనేది తీగ బారింది. దానివల్ల అంతగా లైట్గా చల్లాల్సి వస్తుంది.
ఇది మరి ఆల్రెడీ పెసరకాయ అయింది. ఇది ముందేసిన కాబట్టి పెసరకాయ అయింది ఆల్రెడీ. అవపడుతుంది కదా, పెసరకాయ అయింది ముందేసిన కాబట్టి. ఇగో కాలం రావట్లేదు, రెండు ఈ మూడు నాలుగు రోజులు వస్తుందంట. ఈ లోపు పదినంత అయిపోద్ది. ఈ మధ్యనే రోడ్డు పడ్డది, ఒక అర ఎకరం పోయింది. రోడ్డు అవపడుతుంది కదా,
Highway, national highway.
highway, International highway. ఇటు నుంచి Hyderabad to Vijayawada, Vijayawada to Hyderabad.
గుట్టమండేగా.
ఈ ఒక ఎకరం పొలం మిగిలింది, ఒక గుట్ట అర ఎకరం మిగిలింది, మొత్తం ఎకరన్నర మిగిలింది. ఇక దీన్నే మా ఫామ్ హౌస్ అయినా ఏదైనా కూరగాయలైనా పండించిన కానీ ఇళ్ళనే. ఇది సరిపోలే, ఇంకొంచెం తేవాలి. ఇగో ఎప్పుడు ఏ మళ్ళీ పదును ఉండకపోలే కానీ ఈ మళ్ళీ ఇరవై నాలుగు గంటలు పదును ఉంటుంది. దానివల్ల ఏమైందంటే వాటర్ ఎక్కువే మొక్కలు చచ్చిపోయినాయి ఎక్కువ మొలవలే. చూడు అటు నీళ్ళు లేనికెళ్ళి మొలిసింది. ఎప్పుడు నీళ్ళు ఉంటాయి కాబట్టి చుట్టూ తక్కువ అయిపోయింది అనమాట. ఇగో దోసకాయ అయితే ఉంది, ఇది కూడా వాటర్ ఎక్కువే చచ్చిపోద్ది. అందుకే ఇక దీన్ని వాటర్ పెట్టదలుచుకోవాలి. మీరే అయిపోయింది, తీసుకొస్తామని.